ఇక వివరాల్లోకి వెళ్తే అట్టడుగు స్థాయి నుండి అత్యున్నత స్థాయికి ఎదిగిన బాలయోగి ప్రతినిత్యం ప్రజల జీవితాల్లో వెలుగులు నింపారని తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నారు దివంగత లోక్సభ స్పీకర్ జిఎంసి బాలయోగి డెబ్బై మూడవ జయంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట ప్రధాన కార్యదర్శి గన్నికృష్ణ ఆధ్వర్యంలో చెరువు పార్కులో ఉన్న బాలయోగి కాంస్య విగ్రహం వద్ద కార్యక్రమం నిర్వహించారు గన్నీ కృష్ణతో పాటుగా రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు రూరల్ ఎమ్మెల్యే గోరింట బుజ్జోయ చౌదరి మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు ఏపీ అర్బన్ ఇన్ఫాస్టర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ ఎర్రా వేణుగోపాలనాయుడు రాష్ట కార్యదర్శి కాశీ నవీన్ కుమార్ టీఎన్టీయూసీ రాష్ట ప్రధాన కార్యదర్శి వర్రె శ్రీనివాసరావు అధ్యక్షుడు రెడ్డి మణి తదితరులు బాల్యయోగి విగ్రహానికి పూలమాలు వేసి నివాళులర్పించారు ད�ས སས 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 སྱས ད� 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 స్వర్గీయ బాలయోగి గారి యొక్క డెబ్బై మూడవ జయంతి వేడుకల్ని పెద్దలు మాజీ గూడా చైర్మన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తెలుగుదేశం గని కృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతా ఉంది ఒకటే రాజకీయంగా ఎన్నాళ్ళు పదవుల్లో ఉన్నామా లేకపోతే ఎన్ని పదవులు చేశామన్నది కాదు ఎన్నాళ్ళు ప్రజల యొక్క జీవితాల్లో వెలుగు తీసుకురాగలిగాం ఎవరి గుండెల్లో స్థిరస్థాయిగా నిలబడ్డామన్నది చాలా ముఖ్యమైనది ఈరోజు బాలయోగి గారిది జయంతి వర్ధంతి క్రమం తప్పకుండా రాజమహేంద్రవరంలో కృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతూ ఉందంటే ఆయన ఎంతలాగా ప్రభావితం చేశారన్నది మనం అందరూ గమనించాలి నిస్వార్థంగా ఎలా చేయగలిగారంటే రాజకీయంలో కొన్ని ఉన్నతమైన ఆలోచనలతోటి ఆయన ముందుకెళ్లారన్న విషయం కూడా ఈ తరం వాళ్ళు గమనించారు మరి ముఖ్యంగా ఈ డెబ్బై మూడవ జయంతి చాలా ప్రాముఖ్యత ఉంది ఒకటి ఆయన తనయుడు అమలాపురం ఎంపీ అవ్వడం మరొకటి కోటిపల్లి నర్సాపురం ఏదైతే రైల్వే ట్రాక్ ఉందో దాన్ని కేంద్రం ఆమోదం తెలపడం పనులు అతి దగ్గరలో ప్రారంభించడం అన్నది ఈ రెండూ కూడా ఆయనకి మెక్కిలు ఇష్టమైన రెండు కూడా ఈ సంవత్సరం ఎన్డీఏ కూటమి వచ్చిందో జరగడం చాలా శుభ పరిణామం దుర్గయ గంటి మోహనచంద్ర చంద్ర బాలయోగ్ గారు ఆయన ఒక నాయకుడు ఎలా వ్యవహరించాలి కార్యకర్తల పట్ల ఎటువంటి దృక్పథం వహించాలి అనే దానికి ఒక నిదర్శనం ఆయన ఆయన జీవితం అంతా ఒక నిదర్శనం ఎంతో మంది నాయకులు వస్తారు ఎంతో మంది ఈ భూమి మీద రాజులు వచ్చారు రాజ్యాలు పోయినాయి అందరూ పోయారు అయితే వాళ్ళు చేసిన మంచి పనులు ఆయన చేసిన మంచి పనుల ద్వారా ప్రజలకు గుండెల్లో నిలిచిపోవడం అది ముఖ్యమది అది దానికి ప్రత్యక్ష ఉదాహరణ దుర్గే బాలయోగ్ గారు ఈరోజుని కంబాల చెరువు పార్కు ఎంత అభివృద్ధి చెందిందంటే దానికి స్ఫూర్తి కూడా ఆయనే ఇచ్చారు మాకు మీకు మీకు ఆయన మూలంగా ఎంతోమంది రాజకీయంగా కానీ లేకపోతే వ్యక్తిగతంగా కానీ వ్యాపారీత కానీ ఆర్థిక పరంగా కానీ ఎన్నో కార్యక్రమాలు పొందొచ్చు ఎంతో అభివృద్ధి చెంది ఉండొచ్చు అయితే వాళ్ళు ఆయన గుర్తుంచుకున్నారా లేదా నాకు తెలియక నాకు మాత్రం ఆయన పంచి ఇచ్చింది ఏంటంటే స్నేహం పంచి ఆయన ప్రజలతో ఎలా మెలగాలో చాటి చెప్పాడు ఆయన అటువంటి గొప్ప వ్యక్తిని నేను కనీసం సంవత్సరానికి రెండుసార్లు అయినా తలుచుకోవడం ఆయనకు నివాళులర్పించడం నా కర్తవ్యంగా నేషనల్ హైవే ఎప్పుడు అనుకోలేదు నేషనల్ హైవే కోనసీమ రోడ్లు కూడా వెళ్తుందని ఎప్పుడు అనుకోలేదు అలా అలా దాన్ని కూడా తీసుకెళ్ళేంత బాలయా గారి దాన్ని తెలుసుకుంటూ బాలయావు గారిని ఆదర్శంగా ఇప్పుడు ప్రజెంట్ లీడర్స్ అందరూ కూడా తెలుగు మనం తీసుకోవాలి ముఖ్యంగా ఈ రోజు ఆయన బతుకుంటే చంద్రబాబు తెలుగుదేశం పార్టీ ఘన విజయం వాడు ఎంత ఆనందపడేవాడు అని చెప్పేసి మనం అనిపిస్తూ ఉంటుంది నాకు జిఎంసీ బాలయ్య గారి డెబ్బై మూడవ జయంతి శుభాకాంక్షలు తెలియజేయ శుభ పరిణామం ఏంటంటే బాలయ్య గారి ఆశ సాధనకు తనయుడు మరి ఎంపీగా కావడం అలాగే ఆయన ఏదైతే కోరిక ఉందో మరి కోటిపల్లి అమలాపురం రైల్వే లైన్ రావడం చాలా సుభసూచకం మరి ఏదైతే బాల్యోగారి చిన్న స్థాయి నుంచి కూడా లోక్సభ స్పీకర్గా అవడం మా స్ఫూర్తి ఈ యువత అంతా కూడా తీసుకొని మరి జిఎంసీ గారికి మరొక్కసారి నివాళులర్పిస్తూ ఆయన కీర్తిని ప్రప రాష్ట్ర భారతదేశం అంతా చాటి చెప్పాలని తెలియజేస్తూ నిర్మిస్తుంది